విషయంలో జగన్ ఎందుకు వెనకడుగు వేస్తున్నారని అనుకోవాలా? ఒక వ్యూహాత్మకంగా వెళ్తున్నారని అనుకోవాలా?
వెనకడు ఏం వేశాడు ఆయన?
అంటే ఎందుకు మార్పులు చేర్పులు జరుగుతున్నాయి?
ఆల్రెడీ రేపు మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఇప్పుడు చంద్రబాబు గారు వాళ్ళ స్టేట్, చంద్రబాబు గారు ఏమన్నాడు, నేను ఇస్తాను, ఇచ్చిన తర్వాత కూడా సర్వేలు చేసుకుంటాను, లాస్ట్ మినిట్లో అయినా మార్చేస్తాను ఎందుకు చెబుతున్నాడు?
ఇప్పుడు ఆయన అది కాదు సార్.
ఆఫ్టర్ ఆల్ వాళ్ళ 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 సర్వేలు ఎందుకు ఇవ్వాలని ఏముంది?
కాపు రామచంద్రారెడ్డి కావచ్చు, పార్థసారథి కావచ్చు, జగన్ చెప్పిందే మేము చేసేది తప్ప ఈ 5 ఏళ్లలో ఎక్కడ మేము జవదాటలేదు కదా, గీత దాటలేదు కదా.
జవదాటారా లేదా అనేది కాదు, వాళ్ళ గురించి వ్యక్తిగతంగా నేనేం మాట్లాడను, ఎందుకంటే అవసరం లేదు. రెండు, వాళ్ళ సర్వే ఓవరాల్గా సర్వే సిస్టము వాటిని అనుసరించే ఏ నాయకుడైనా నిర్ణయాలు తీసుకుంటాడు. మరి ఎందుకు విజయవాడ ఎంపీ సీటు కేశినేని నానికి ఇవ్వకుండా చిన్నీకి ఎందుకు ఇస్తున్నాడు? అలాగే మరి ముద్రబోయిన వెంకటేశ్వరరావుకి ఇవ్వకుండా పార్థసారథి తీసుకెళ్ళి అక్కడ ఎందుకు పెట్టాడు? వాళ్ళే కదా ఇక్కడ చెత్త అక్కడ పని, ఇక్కడ చెత్త అక్కడ పనికి వస్తుందని అన్నవాళ్లే కదా.
అవి వాళ్ళు ఇప్పుడు
మరి వైసీపీలో చెత్త అనుకుంటే, నేనైతే చెత్త అని అంటలేదు, వాళ్ళని పొరపాటును కూడా నేను అన్నాను. మరి చంద్రబాబు ఆ చెత్త అంతా పోగు చేసుకుంటున్నాడా అంటే అర్థం పర్థం లేకుండా. ఇప్పుడు గంటా శ్రీనివాసరావు ఎన్ని నియోజకవర్గాలు మారాడు, మరి మారితే మారిన చోటల్లా చెత్త కింద వచ్చాడు, గెలిచాడుగా మరి, అంతే కదా.
ఇప్పుడు మళ్ళీ భీమిలి.
అసలు ఈయన చంద్రగిరిలో ఉండాల్సిన ఆయన కుప్పం ఎందుకు వెళ్ళాడు?
అదే
అంతే కదా. ఇవన్నీ వస్తాయి. మరి పవన్ కళ్యాణ్ గారికి గాజువాకి ఏం సంబంధం ఉందని మళ్ళీ ఇప్పుడు ఎక్కడ పోటీ చేయాలో తేల్చుకోలేకపోతున్నాడు కదా.
ఆ రోజు ప్రజారాజ్యం గెలిచింది కన్నా ఉద్దేశంతో
ఎట్లా ఉద్దేశాలు కాదు, ఆయన సొంత ఏరియా ఏం కాదు కదా. అంటే ఇక్కడ అది మరి అది బలహీనతే కదా జనం.
కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. అవునండి, అవును.
ఇప్పుడు ఎన్టీ రామారావు అట్లా చూడలేదు కదా ఆ రోజుల్లో.
మరి అలా అనుకుంటే 2019లో అదే కాపులు ఓడించారు కదా.
ఆయన అభిమానం, ఆయన ఎక్కడ తిరుపతి గెలిచాడు, గుడివాడ ఆయన సొంతం, గుడివాడలో గెలిచాడు, తిరుపతిలో గెలిచాడు, హిందూపూర్లో గెలిచాడు, నల్గొండలో గెలిచాడు, టెక్కల్లో గెలిచాడు.
అది కాదు సార్, అది కాదు సార్, మీరు చెప్తున్నట్టుగా.
ఎక్కడైనా సరే అక్కడేం ఒక సామాజిక వర్గమే లేదు, ఆయన సామాజిక వర్గం లేదు కదా ఆ ఏరియాలో. అది జనాదరణ పొందటం అంటే. అంతేగాని నా కులం వాళ్ళు ఎక్కడున్నారని ఎత్తుక్కుని పోటీ చేశాడు అనుకోండి, ఇక అది ఏమి నాయకత్వం, ఏం కదా ఇదంతా, ఏం చెప్తా.
నిజంగా మీరు చెప్తున్నట్టు వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ బాగుంది, జగన్ అందుకే ఆయన అంత ధీమాగా ఉన్నప్పుడు నలుగురు ఎంపీలు ఎందుకు మారిపోవాల్సి వచ్చింది?
అయ్యో మీ మారిపోవడం కాదు జరిగింది.
ఆహా లేదు సార్.
మీరు ఆయన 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 సీట్ ఇస్తే వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. మాగుంట శ్రీనివాసరెడ్డి సీట్ ఇస్తానన్నాడు, అసలు కనీసం పిల్లల్ని కూడా పిలవాలి. ఎందుకు? ఆయన రకరకాల కారణాలు ఉన్నాయి. వాళ్ళు పార్టీకి అంత అనుకూలంగా వ్యవహరించట్లేదు అని అనుమానం వచ్చినట్టుంది.
ఈయన
అయ్యా నేను నీకు టికెట్ ఇవ్వదలుచుకో.
జయరామ్ది, జయరామ్
జయరాం పిచ్చి కేసు. వాళ్ళు ఎవడన్నా మంచి ఎంపీ సీట్ ఇస్తానంటే వదులుకుని నాకు ఎమ్మెల్యే అంటే అతనికి చెప్పేదేనండి, అతని మైండ్ సెట్ ఏంటంటే ఎంతసేపు ఎంపీ అంటే పార్లమెంటు కథా సమావేశం, అది నా వల్ల కాదనుకున్నాడు.
అదే సార్, వీళ్ళు ఎంపీల మీద ఎందుకు లేరు?
అదేదో ఆయనతో మాట్లాడుకున్నాడు. ఇప్పుడు మీరు అడగాల్సింది ఈ విషయం కాదు, బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గుమ్మనూరు జయరాం టీడీపీలు చేర్చుకుంటారా?
మరోవైపు బాలశౌరి మచిలీపట్నం.
ఇదే చంద్రబాబు, ఇదే లోకేష్ వెళ్ళి పేకాట ఆడిస్తున్నాడు, జోదం ఆడిస్తున్నాడు, వీడంత అరాచకవాది లేదు, కబ్జాలు చేశాడు, భూములు అమ్ముకున్నాడని ఆలూరేళ్ళు తిట్టాడు కదా, తిట్టారా లేదా? లోకేష్ ఎర్ర బుక్లో ఎక్కిచ్చాడా లేదా పేరు? మరి ఇప్పుడు వెళ్ళి ఎర్రి బుక్గా మార్చాడా? ఎర్రితనంతో చేర్చుకున్నాడా?
సార్ అలా అనుకుంటే 2009లో వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత పిసిసి చీఫ్గా ఉన్నప్పుడు బొత్స విజయమ్మ గారిని కూడా తిట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి.
నేను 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 అట్నుంచి చెప్పేదేనండి, చెప్పే నేను అటు నుంచి చెప్పేదినండి, నేను చెప్పేది నాకు తెలిసి వెంటనే ఆ ప్రశ్న వస్తుంది.
ఉమ్,
నేను తిట్టడాన్ని లేకపోతే ఇంకోటాన్ని పార్టీ మారడాన్ని నేను తప్పు పట్టట్లా.
ఉమ్, ఉమ్,
పార్టీ మారొచ్చు, కానీ నిన్నగా మొన్న 2 రోజుల క్రితమే కదా అసలు అతను అంత పనికి మాలినాడు లేడని నువ్వే కదా చెప్పింది.
ఉమ్. అవును.
ఇప్పుడు నా కింద వాళ్ళు ఏదన్నా తప్పు మాట్లాడి తర్వాత వచ్చి సారీ నేను ఇంత పొరపాటు మాట్లాడానంటే అది వేరే విషయం. అసలు నాయకుడే మాట్లాడాడు కదా, నాయకుడే గుమ్మనూరు జయరామని తిట్టిన తిట్లు ఎవరు తిట్టుండరు.
అవును. ఉమ్. అవును.
సరే, అతను కూడా సిగ్గుపడాలి అట్లా వెళ్ళటానికి.
అవును.
అతను సిగ్గుపడలేదు, చేర్చుకునే chandrababu సిగ్గుపడలా.
ఉమ్, ఉమ్,
అంటే ఇదంతా బ్లాక్ మెయిలా? రెడ్ బుక్ పట్టుకుని జనాన్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నారా?
ఉమ్,
మీ పేరు ఎక్కిస్తాం, మీ పేరు ఎక్కిస్తాం అని చెప్పి మెల్లగా లాక్కుంటారా?
ఉమ్.
మరి ఇప్పుడు ఇంతకీ గుమ్మనూరు జయరాం ప్యాకాట్ శిబిరాలు నడిపాడా లేదా అది చెప్పాలి కదా వాళ్ళు. అదే వైసీపీ వాళ్ళంతా రౌడీలకి ఉండాలంటారు. మొన్న నువ్వే కదా గుమ్మనూరు జయరామన్ చెప్పేదనండి, గుమ్మనూరు జయరామన్ రౌడీ అని చెప్పింది నువ్వే కదా, మరి ఆ రౌడీని ఎందుకు తీసుకున్నావు?
ఒకవేళ అతను తీసుకుంటే ఆ స్థానం నష్టపోతారేమో. పోన్లేండి, ఆ స్థానం వాళ్ళే నష్టపోతారేమో నిజంగా కనుక అతనికి అంత రిమార్క్ ఉంటే కనుక.
సరే, అది వేరే విషయం. లాభ నష్టాల గురించిగా నేను చెప్పేది, గెలుస్తారు గెలవరు అది నేను దాని గురించి వెళ్ళట్లా.
ఉమ్, ఉమ్,
కానీ ఒక ప్రిన్సిపల్ లేకుండా, ఒక విధానం లేకుండా chandrababu గారేమో తన ఎంత దిగజారైనా పోతాడు, లేదంటే అనిదే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్లుగా ఆయన వ్యవహరిస్తాడు.
ఉమ్, ఉమ్,
వేరే జగన్ శుభ్రంగా తను అనుకున్న దాని ప్రకారం పద్ధతి ప్రకారం వెళ్తాడనడానికి ఉదాహరణ మాగుంట శ్రీనివాసరెడ్డి.
ఉమ్.
ఓకే, ఆయనకి టికెట్ ఇవ్వనన్నాడు, ఆయన వెళ్ళిపోయాడు.
అంటే అతను కొడుకు కోసం ట్రై చేశాడు ఆయన.
ఎవరికైనా సోనా కానీ ఇవ్వనన్నాడు, అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఇస్తే ఆయన భార్యకు కూడా ఇవ్వాలన్నాడు, నేను ఇవ్వనన్నాడు, చాలా గౌరవం ఇచ్చాడు అన్నాడు.
టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు ఆవిడ. ఉమ్, ఉమ్,
ఆయన భార్య ఒత్తిడి తట్టుకోలేక వెళ్ళాడని అంటున్నారు. సో అది దానికి జగన్ ఏం చేస్తాడు, ఓకే మంచిది అన్నాడు.
ఉమ్, ఉమ్.
ఆయన ఏం బతినాడా?
ఓకే.
లేదు కదా, శుభ్రంగా విజయసాయి రెడ్డి గారిని పెట్టాడు, అక్కడ పెట్టేసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
లావు కృష్ణదేవరాయలు గుంటూరు నుంచి చేయమన్నాడు, ఆయన తొందరపడ్డాడు, నాకు నరసరావుపేట కావాలన్నాడు.
ఉమ్, ఉమ్,
అయినా అడగొచ్చు, తప్పేం కాదు. కానీ ఈక్వేషన్స్ అని చెప్పి పార్టీ నాయకత్వం గుంటూరు అయితే బెటర్ అనుకుంది.
ఉమ్,
ఆయన నాకు నరసరావుపేట కావాలన్నాడు, నేను ఇవ్వనన్నాడు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోమన్నాడు.
ఉమ్. సార్.
ఈయనేమి బతిలాడలేదు కదా. కాబట్టి మీకు ఆ తేడా మీరు అర్థం చేసుకో.